ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. జూలై మాసంలో మకర రాశి వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః అండి.
గురుగారు, జూలై మాసం మకర రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? పాజిటివ్ ఫలితాలు ఉంటాయా, నెగిటివ్ ఫలితాలు ఉంటాయా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. మకర రాశి వారి యొక్క స్వభావం ఈ మాసంలో మకర రాశి వారికి చాలా అద్భుతంగా ఉంది. రాజయోగం సిద్ధించే అవకాశం ఉంది. పట్టిందల్లా బంగారం అయ్యేటటువంటి సూచనలు ఉన్నాయి. మకర రాశిలో పుట్టినటువంటి వారు కష్టపడి పైకొచ్చేటటువంటి వారిలో మకర రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. మకర రాశి వారి యొక్క జీవితం ఎలా ఉంటుంది అంటే గనక వీరిది పూల బాట కాదు, ముళ్ళ బాట. ఎందుకంటే వీళ్ళు ఎంతో కష్టపడి శ్రమనోడ్చి జీవితంలో అంచెలంచెలుగా పైకి ఎదిగేటటువంటి వారిలో ఈ మకర రాశి వారు ఒకరు అని చెప్పొచ్చు. ఎన్నో అవమానాలు, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడి కష్టపడి పైకెచ్చేటటువంటి వారిలో ఈ మకర రాశి వారు ఒకరు. అలాగే వీళ్ళకి జీవితంలో ఎన్నో రకాల అవమానాలు ఎదురవుతాయి. కానీ వాటన్నిటిని దాటుకొని దాటుకొని జీవితంలో ఒక రంగంలో స్థిరపడేటటువంటి తత్వం కలిగినటువంటి వారు మకర రాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ మకర రాశి వారు ముఖ్యంగా చంచలమైనటువంటి స్వభావం కలిగినటువంటి వారు. అలాగే ఈ మకర రాశి వారి యొక్క జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఒడిదొడుకులు ఎదుర్కొన్న తర్వాత వీళ్ళు ఒక బండరాయిలా మారిపోతారు. అంటే బండరాయిలా అంటే దేనికి చలించేటటువంటి స్వభావం ఎక్కువగా ఉండదు. దేనైనా చూసినా కూడా సర్లే సర్లే అనుకొని దేన్నైనా లైట్గా తీసుకునేటటువంటి వ్యక్తులు, దేన్నైనా సరే ఫర్గెట్ చేసేటటువంటి వ్యక్తుల్లో మకర రాశి వారు ఒకరు. అలాగే వీళ్ళకి ఏదైనా అనిపించి, ఏదైనా మనసు చలించి సహాయం చేద్దాము అని అనుకుంటే వాళ్ళకు సహాయం చేసేంత వరకు వదిలిపెట్టరు. సహాయ గుణం కలిగినటువంటి వారు, మంచి నేర్పరి కలిగినటువంటి వారు, అలాగే కుటుంబంపై శ్రద్ధ కలిగినటువంటి వారు మకర రాశి వారు అని చెప్పుకోవచ్చు. కాబట్టి వీళ్ళ జీవితం అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇప్పుడున్నటువంటి టైం ఆఫ్ పీరియడ్లో వీళ్ళ జీవితం ఈ మాసంలో, ఆషాఢ మాసంలో కనుక చూసుకుంటే వీళ్ళ జీవితం చాలా అత్యద్భుతంగా ఉంటూ ఉంటుంది. వీళ్ళ జీవితంలో రాణించడానికి ఎన్నో రకాలైన వ్యయ ప్రయాసలు పడుతూ జీవితంలో ముందుకు వెళ్ళడానికి చాలా రకాలైన ప్రయత్నాలు చేస్తూ జీవితంలో ముందుకు వెళ్ళే అవకాశాలు వీళ్ళ జీవితంలో కనిపిస్తున్నాయి.
ప్రస్తుత కాలం ఎలా నడుస్తుంది గురుగారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మ మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం పూర్తిగా తొలగిపోయింది.
గ్రహస్థితి ఎలా ఉంది ప్రజెంట్?
జాతక ప్రభావం కనుక చూసుకుంటే చక్కగా వీళ్ళకి ఇప్పుడున్నటువంటి ఈ మాసంలో ఆరవ స్థానంలో కేంద్రంలో రవి సంచారం చేస్తున్నాడు. అది కూడా గురువుతో సంచారం చేస్తున్నాడు. కాబట్టి ఈ మాసంలో వీళ్లకు తప్పకుండా మంచి శుభయోగాలు, మంచి లాభము, నా అలాగే మంచి ధైర్యం కూడా కలిగేటటువంటి అవకాశాలు ఈ యొక్క జాతకులకు కనిపిస్తున్నాయి.
మరి ముఖ్యంగా ఈ జాతకులకు ఆర్థికపరమైన ఇబ్బందులు లేదా ఆర్థికపరమైన సమస్యలు ఏవైనా ఉన్నట్టయితే అవన్నీ కూడా తొలగిపోవడానికి ఈ మాసం వీళ్ళకు చాలా ఉపయోగపడుతుంది. మంచి మంచి అవకాశాలు వస్తాయి. ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, లేదంటే ఆర్థికపరమైన విషయంలో కానీ వీళ్ళకు మంచి లాభాలు ఏర్పడేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మకర రాశి వారికి ఈ మాసం చాలా అనువైనటువంటి మాసం. ఉద్యోగం చేయాలనుకున్నా, వ్యాపారం చేయాలనుకున్నా, ఇన్వెస్ట్మెంట్లు పెట్టుబడులు పెట్టాలనుకున్నా ఈ మాసం వాళ్ళకు కలిసి వచ్చేటటువంటి మాసంగా చెప్పుకోవచ్చు.
రియల్ ఎస్టేట్ వాళ్ళకి అలాగే ఏదన్నా స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టాలంటే ఇది సరైన మాసమేనండి?
మంచి మాసమే అండి. రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, లేదంటే స్టాక్ మార్కెట్లో కానీ, లేదంటే వేరే వేరే ఇతర ఇతర మార్కెట్ షేర్ మార్కెట్లో ఏదైనా పెట్టాలనుకున్నా ఇది చాలా కలిసి. కాకపోతే మకర రాశి వారు ఒక ప్రవాళ గణపతిని ధరించుకోండి. ప్రవాళ గణపతి ధరించుకోవడం వల్ల ఏమవుతుంది అని అంటే కనుక ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వర్తకులు, వ్యాపారులు, కొనేవాళ్ళు, అమ్మేవాళ్ళు, బ్రోకరేజ్ చేసే వాళ్లకు ప్రవాళ గణపతి లాకెట్ ధరించడం వల్ల, ప్రవాళము అని అంటే ఏంటంటే అది భూమికి సంబంధించినటువంటి స్టోన్. ఆ ప్రవాళ గణపతిని ధరించుకోవడం వల్ల భూ సంబంధమైనటువంటి విషయాలు, అంశాలు ఏవైతే ఉన్నాయో అందులో కాస్త మెరుగైనటువంటి రిజల్ట్ వచ్చే అవకాశం వీళ్ళ జీవితంలో కలుగుతుంది.
అంటే ఏదన్నా దొంగ డాక్యుమెంట్ల దగ్గరికి వెళ్తూ ఉంటారు, సో అది కాకుండా కాస్త మంచి కొనుక్కోవటము.
అంటే దీంట్లో ఆ విషయాలు కాదండి. ఈ దీంట్లో ఏంటంటే రియల్ ఎస్టేట్ రంగంలో కొందాము, అమ్ముదాము అనుకున్నటువంటి వారు, లేదా నాకు భూములు అమ్ముడు పోవట్లేదు, లేదా నేను ఒక వెంచర్ వేశాను, ఆ వెంచర్ నాకు అమ్ముడు పోవట్లేదు అనుకున్నటువంటి వారు, అంటే భూమి మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టి కాస్త ఇబ్బందులు పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రవాళ గణపతిని ధరించుకోవడం వల్ల వాళ్ళకు పనులన్నీ ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మామూలుగా మ్యాక్సిమం భూమి మీద పెట్టుబడి పెట్టినా అది అమ్ముదామన్నా, కొందామనుకున్నా, లేదా ఇతరులకు అప్పచెప్దామనుకున్నా ఆ పనులు మెల్లగా నడుస్తాయి. అలా మెల్లగా నడిచేటటువంటి పనులు ఇంకా కొంచెం ఫాస్ట్ అయిపోయి ఏదైనా ఆటంకాలున్నా, ఇబ్బందులున్నా భూ వివాదాలన్నీ తగ్గేటటువంటి అవకాశం ప్రవాళ గణపతి ద్వారా కలుగుతుంది. కాబట్టి ఆ ప్రవాళ గణపతిని ధరించుకుంటే బాగుంటుందండి.
గురుగారు, సుదీర్ఘకాలంగా పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ న్యాయం కోసం తిరుగుతూ ఉంటారు. అటువంటి వారికి ఏదన్నా ఉపశమనం కలిగించే అవకాశం అని కనిపిస్తుందా?
తప్పకుండా ఉంటుందండి. ఈ మాసంలో తప్పకుండా వాళ్ళకు ఒక పరిష్కార మార్గం దొరుకుతుంది. ఇన్ని సంవత్సరాలు కోర్టు కేసులు ఏవైనా ఉన్నా, కోర్టులో ఏదైనా ఇబ్బందులున్నా, పెండింగ్లో ఉన్నటువంటి కేసులు ఏదైనా సెటిల్మెంట్ చేసుకోవాలనుకున్నా ఈ మాసం చాలా అనువైనటువంటి మాసం. కాబట్టి మకర రాశి వారు ఎవరైనా ఇలాంటివి తొందరగా పరిష్కరించుకుందాము, ఏదైతే అది కోర్టుల చుట్టూ తిరగలేకపోతున్నాం అనుకుంటే కనుక ఎదుటి వా ఎదుటి పార్టీని పిలిచి మీతో ఎవరైతే వాగ్వివాదానుకున్నారో, ఏదైతే ఆపోజిట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళని పిలిచి దీన్ని ఒక సెటిల్మెంట్ చేసుకుంటే మీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. లేదు కోర్టుల చుట్టూ తిరుగుతాము, మాకు న్యాయం కావాలంటే న్యాయం అయితే వీళ్ళకి ఇప్పట్లో దొరికేటటువంటి అవకాశం లేదు. కనుక మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో మీ ఎదుటి ఆపోజిట్ పర్సన్ పిలుచుకొని మీరు ఒక జడ్జిమెంట్ చేసుకొని, లేదా మధ్యవర్తిని కూర్చోబెట్టి దాని ఒక ఫైనల్ సెటిల్మెంట్ చేసుకొని, కాస్త నష్టమో లాభమో ఏదో ఒకటి చూసుకొని దాన్ని ఫైనల్ సెటిల్మెంట్ చేసుకుంటే వీళ్ళకు చాలా భారాలు దిగిపోతాయి. ఎందుకంటే మకర రాశి వారి యొక్క జాతకంలో కోర్టులో అడుగుపెట్టినా, పోలీస్ స్టేషన్లోకి వెళ్ళినా, ఏదైనా ఇబ్బందుల్లోకి వెళ్ళినా అంత తొందరగా వీళ్ళకు కేసులు అనేవి సాల్వ్ కావు. కాబట్టి వీళ్ళకు సెటిల్మెంట్ ద్వారానే సాల్వ్ అవుతాయి. కాబట్టి అది వీలైన తొందరగా ఎంత తొందరగా చేసుకుంటే వాళ్ళకి అంత మంచి జరుగుతుందండి.
హఠాత్తుగా మన జీవితాల్లోకి కొంతమంది ప్రవేశిస్తారు. వాళ్ళ వల్ల ఒకేసారి మనం పైకి వెళ్తాం, లేదంటే ఒకేసారి డౌన్ఫాల్ చూస్తాం.
అవునవును.
ఇలాంటి పరిస్థితులు ఏమైనా కనిపిస్తున్నాయి గురు?
మకర రాశి వారికి అలాంటివి ఏమీ కనిపించట్లేదు ప్రస్తుత కాలంలో. అయితే ఇప్పుడున్నటువంటి ఈ మాసంలో సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, సరైన మార్గంలో వెళుతూ ఉంటారు.
సరైన నిర్ణయాలు, సరైన మార్గము,
దేనికైనా సరే ఎప్పటికప్పుడు పరిష్కారం చూయించుకుంటే దీని నుంచి బయటపడాలి అనేటటువంటి ఆలోచనలు కలుగుతాయి. వీలైనంత వరకు మకర రాశి వారికి ఇప్పుడు అమ్మాయి వల్ల కానివ్వండి, ఒక స్త్రీ వల్ల కానీ ఎలాంటి నష్టం లేదు. ఒకవేళ ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకుంటే గనక మకర రాశి వారు కొద్దిగా కుటుంబ భారాన్ని మాత్రం మోయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. లేదా కుటుంబంలో కొన్ని ఇబ్బందులు మొదలయ్యేటటువంటి సూచనలు మాత్రం తప్పకుండా కనిపిస్తాయండి.
అంటే కుటుంబాలు ఒప్పుకోకపోవడం వల్ల కాస్త ఇబ్బందులు వస్తాయంట.
ఒప్పుకోకపోవడం కావచ్చు, లేదు అని అంటే కుటుంబాల మధ్య వాగ్వివాదం పెరగవచ్చు, లేదా వీళ్ళు బయటకు వెళ్ళి పెళ్లి చేసుకోవడం కావచ్చు, ఏదో ఒక ఇబ్బందులు అయితే వీళ్ళ జీవితంలో మొదలవుతాయండి.
ఇక ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది గురుగారు.
ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది. అలాగే వీళ్ళు విదేశీ ప్రయాణాలు చేసుకోవచ్చు. అదే రకంగా వీళ్ళు సెటిల్మెంట్ చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు. చక్కగా డబ్బు సంపాదిద్దామనేటటువంటి ఆలోచన పెరిగేటటువంటి అవకాశాలు కూడా ఈ మాసంలో వీళ్ళకు చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి.
గురుగారు, కొంతమంది వ్యాపారాలు ప్రారంభిస్తూ ఉంటారు, బట్ అవి ఎలా చేయాలో తెలియకో లేకపోతే ఇతర కారణాల వల్ల అంతగా మనీ ఫ్లో ఉండదు, వ్యాపారాలు మూసేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంటారు.
అవును. అవును.
ఇన్స్టెంట్గా మనీ ఫ్లో పెరగడానికి, ఆ వశీకరం రావడానికి ఏదన్నా రెమెడీ ఉంటుందా ఇన్స్టెంట్?
అయితే వీళ్ళకు వ్యాపార పరంగా కానీ లేదా అంటే మనీ పరంగా కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి అని అంటే కనుక వీళ్ళకు ఒక వశీకరణ యంత్రం ఇస్తాను. అది ధనాకర్షణ యంత్రము ప్లస్ జనాకర్షణ యంత్రం అని రెండు ఉంటాయి. అంటే మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్నటువంటి వారు, మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళకు జనాకర్షణ కావాలి కాబట్టి ఎవరైనా మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్నటువంటి జనాకర్షణ యంత్రం తీసుకోండి. వ్యాపారంలో డబ్బులు రావట్లేదు, ఎక్కడివక్కడే నిలిచిపోయాయి, వ్యాపారంలో ట్రాన్సాక్షన్ సరిగ్గా జరగట్లేదు అనుకున్నటువంటి వాళ్ళకి ధనాకర్షణ యంత్రం పనికొస్తుంది. ఈ రెండు కూడా మంత్రశక్తిని అవపోసన చేసి దాంట్లో శక్తిని నింపి వాళ్ళకు ఇవ్వడం ద్వారా జనాకర్షణ జరుగుతుంది, ధనాకర్షణ కూడా వాళ్ళకు లభిస్తుంది. కాబట్టి ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే జనాకర్షణ యంత్రం, ధనాకర్షణ యంత్రం తీసుకోండి. దీంట్లో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి పర్సులో పెట్టుకునేటటువంటిది, రెండు వ్యాపార స్థలంలో ఉన్నటువంటి కౌంటర్లో పెట్టుకునేటటువంటిది. ఈ రెండిట్లో మీకు ఏది అనుకూలం అనిపిస్తే, ఏది మీకు తీసుకోవాలనిపిస్తే అది తీసుకోండి. దానికి చక్కగా పూజ చేసి యజ్ఞయాగాదులు చేసి దానికి మంత్ర ఉపాసన చేసి వాళ్ళకి పంపిస్తాను. దానివల్ల వాళ్ళకి జనాకర్షణ, ధనాకర్షణ రెండు కూడా కలుగుతాయండి.
గురుగారు, ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి కాస్త మనం ఏ పని చేసినా ముందు కదలాలన్నా, ఏ అడ్డంకులు రాకుండా ఉండాలన్నా ఎలాంటి పరిహారాలు, ఎవరిని ఎక్కువగా ఆరాధిస్తే బాగుంటుందంటారు వీళ్ళు?
ముఖ్యంగా ఈ యొక్క మకర రాశి వారికి, మకర రాశికి అధిపతి శని అవుతాడు కాబట్టి, శని మకర రాశ్యాధిపతి కాబట్టి ముఖ్యంగా వీళ్ళు శివారాధన చేసుకోవడం చాలా ఉత్తమం. అలాగే ఈ మకర రాశి వారికి వీలైతే శివారాధన చేసుకుంటానంటే నేను వాళ్ళకు ఒక శివశక్తి స్ఫటిక లింగము, నేను పూజించే లింగం వాళ్ళకు పంపిస్తాను. ఎవరికైనా కావాలి, ఎందుకంటే నేను దాన్ని ఎప్పుడైతే పూజ చేయడం ప్రారంభం చేశానో నా జీవితం చాలా అద్భుతంగా మారిపోయిందండి. ఎప్పుడైతే శివారాధన చేయడం ఒక వ్యక్తి సాధనగా పెట్టుకుంటాడో వాడి జీవితం అద్భుతంగా మారిపోతుంది. అవసరానికి అన్ని కాళ్ళ దగ్గరికి వచ్చేటటువంటి శక్తివంతమైనటువంటి లింగము ఆ శివశక్తి స్ఫటిక లింగము. ఆ స్ఫటిక లింగాన్ని వాళ్ళకు ఇస్తాను. వాళ్ళు ప్రతిరోజు ఇంట్లో పెట్టుకొని దానికి చక్కగా పూజ చేసుకుంటే గనక వాళ్ళకున్నటువంటి కష్టాలు, ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీతో సహా అవన్నీ కూడా మాయమైపోతాయి. కాబట్టి నేను ఇచ్చే శివశక్తి స్ఫటికలింగం మకర రాశి వారు తీసుకోండి, తప్పకుండా వాళ్ళకు శుభం లాభం కలుగుతుంది.
గురుగారు, ఏ మంత్రం చదువుకోవాలని కొంతమంది సందేహం ఉంటుంది కదా, ఎలాంటి మంత్రాలు చదువుకోవాలంటారు?
మకర రాశి వారికి ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి అని అంటే కనుక నేను ఒక మంత్రం చెప్తాను, ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి మంత్రం. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయకాలము ఏడు నుంచి ఎనిమిది గంటల మధ్య కాలంలో ఈ మంత్రం చదువుకోండి. ఓం త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసప్తమా హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ అనేటటువంటి మంత్రాన్ని చదువుకొని తప్పకుండా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల శుభం లాభం కలుగుతుంది.
సో మకర రాశి వాళ్ళకి ఓవరాల్గా జూలై మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. హోప్ఫుల్లీ వీళ్ళకి గుడ్ టైం స్టార్ట్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుందాం. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమా.